Hello aspirants, so KOTI SIR EDUGUIDE ఛానల్కి స్వాగతం అండి మీ అందరికీ. సో ఈరోజు మనం కరెంట్ అఫైర్స్లో భాగంగా అపాయింట్మెంట్ సిరీస్ పార్ట్ 1 చెప్పుకుందాం అండి. మనందరికీ తెలుసు అపాయింట్మెంట్స్ అనేవి కరెంట్ అఫైర్స్లో ఒక మేజర్ ఇంపార్టెంట్ టాపిక్ అండి. కరెంట్ అఫైర్స్ నుంచి ఖచ్చితంగా ఒక బిట్ అయితే వస్తుందండి. మీరు ఏ ఎగ్జామ్ తీసుకున్నా కరెంట్ అఫైర్స్ అనేది ఉన్న ప్రతి సబ్జెక్ట్లో, ప్రతి ఎగ్జామ్లో కూడా మనకి ఈ అపాయింట్మెంట్స్ టాపిక్ నుంచి ఖచ్చితంగా వస్తాయండి. సో దాంట్లో భాగంగా ఈరోజు మనం యూనియన్ క్యాబినెట్ అండ్ వాళ్ళ మినిస్ట్రీస్ గురించి చూద్దామండి విత్ ఫ్యాక్ట్స్ అండి. అలానే కరెంట్ అఫైర్స్ని మనం జీకేతో రిలేట్ చేసుకొని చదువుకుందామండి. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ని జీకేని సపరేట్గా చదివితే మనకి ఇంటర్లింకింగ్ ఉండదండి. కరెంట్ అఫైర్స్ని జీకేతో ఇంటర్లింక్ చేసుకొని చదివితే మనకి చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఒక్కోసారి మనకి స్టాండర్డ్ జీకే క్వశ్చన్స్ కూడా కరెంట్ అఫైర్స్ బేస్డ్ మీదుగానే ఇస్తారండి. సో అలా మనం ఈ వీడియోలో కరెంట్ అఫైర్స్ని జీకేతో రిలేట్ చేసుకొని చెప్పుకుందాం అండి. సో వెళ్ళిపోదాం మనం. సో ముందు ఒక కొటేషన్ చెప్పుకుందాం అండి మోటివేషన్కి. సో 10 తరాల పేదరికాన్ని కూడా పోగొట్టగలిగే సామర్థ్యం ఒక్క చదువుకు మాత్రమే ఉందండి నిజంగా. సో నేను ఒక 3 years back make a difference అనే ఒక ఆర్గనైజేషన్లో టీచర్గా పనిచేసేటప్పుడు అక్కడ మాకు ఆన్లైన్లో ఒకటి చెప్పారండి. ఏంటంటే ఒక సగటు పేద కుటుంబంలో నుంచి వచ్చిన వారు వాళ్ళు ఆ పేదరికం నుంచి బయటపడటానికి 3-4 జనరేషన్స్ పడుతుంది, అంటే 2 to 3 generations పడుతుంది అనండి. సో మామూలుగా బయటపడాలంటే 3-4 జనరేషన్స్ పడుతుంది. కానీ చదువును నమ్ముకుంటే మాత్రం ఖచ్చితంగా మనం చాలా తొందరగా మనం అయితే వెళ్ళిపోవచ్చు అండి. సో ఒకప్పుడు ఇల్లు ఏమీ లేని వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తెచ్చుకొని లేదా గవర్నమెంట్ ఉద్యోగాలు తెచ్చుకొని మంచి పొజిషన్స్లోకి వెళ్ళి వాళ్ళందరూ కూడా మంచి పొజిషన్లో సెటిల్ అయ్యారండి. ఈరోజు వాళ్ళు పేదరికంలో నుంచి మధ్యతరగతిలోకి, మధ్యతరగతి నుంచి ఉన్నత వర్గంలోకి వెళ్ళగలిగారు చూసాం. సో చదువు మాత్రమే మనల్ని పేదరికాన్ని నుంచి బయటపడగలదండి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈరోజు వీడియో నీట్గా చెప్పుకుందామండి. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి who is the 15th prime minister of India అండి. సో మాకు తెలుసు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అంటే అందరికీ తెలుసు అండి. మనకి 15th prime minister of India వచ్చేసి నరేంద్ర మోడీ గారు అండి. కరెంట్ ఇన్కంబెంట్లో ఉన్నారు, 2014 నుంచి ఇప్పటి వరకు ఉన్నారు. ఆయన ఉత్తరప్రదేశ్ నుంచి వారణాసిని రిప్రజెంట్ చేస్తున్నారండి.
ఒకసారి ప్రైమ్ మినిస్టర్స్ లిస్ట్ అందరు కూడా చూద్దామండి. సో జవహర్లాల్ నెహ్రూ గారు మనకి ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్గా పనిచేశారు. తర్వాత గుల్జారీలాల్ నందా గారు జస్ట్ యాక్టింగ్ ప్రైమ్ మినిస్టర్గా పనిచేశారండి. ఇన్ కేస్ మనం గుల్జారీలాల్ నందా గారిని కూడా అంటే యాక్టింగ్ ప్రైమ్ మినిస్టర్గా పనిచేసినా కూడా ఆయన్ని ప్రైమ్ మినిస్టర్గా కన్సిడర్ చేసుకొని కౌంట్ చేసుకుంటే కనుక మనకి టోటల్ ప్రైమ్ మినిస్టర్స్ యొక్క నెంబర్ 15 వస్తుందండి. లేదు మనకి గుల్జారీలాల్ నందా గారు యాక్టింగ్ ప్రైమ్ మినిస్టర్సే కాబట్టి డైరెక్ట్ ప్రైమ్ మినిస్టర్స్ని కనుక కౌంట్ చేసుకుంటే మనకి మోడీ గారు 14th prime minister అవుతారండి. సో గుల్జారీలాల్ నందా గారు కూడా కౌంట్ చేసుకున్నాం కాబట్టి మోడీ గారు 15th prime minister అయ్యారండి. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రైమ్ మినిస్టర్ 1966లో టాష్కెంట్లో మరణించడం జరిగింది. అలానే మళ్ళీ గుల్జారీలాల్ నందా గారు యాక్టింగ్ ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. అలానే ఇందిరాగాంధీ గారు వచ్చేసి మనకి 1966లో అయ్యి 1977 వరకు ఉన్నారు. సో ఎమర్జెన్సీ తర్వాత మొరార్జీ దేశాయి గారు అయ్యారండి 5th prime minister. అలానే చరణ్ సింగ్ గారు 1979లో అయ్యారండి మొరార్జీ దేశాయి గారు పడిపోయిన తర్వాత. సో చరణ్ సింగ్ గారు కూడా పడిపోయి మళ్ళీ ఇందిరాగాంధీ గారు వచ్చారండి. ఇందిరాగాంధీ గారు సెకండ్ టైం వచ్చారు కాబట్టి మనం కౌంట్ చేయమండి. అండ్ ఇందిరాగాంధీ గారు 1984లో అసాసినేషన్ చేయబడ్డారు. అలానే తర్వాత రాజీవ్ గాంధీ గారు వచ్చారండి. సో రాజీవ్ గాంధీ గారు వచ్చేసి మనకి 1989 వరకు కూడా ఉన్నారండి. 1991లో 89లో ఓడిపోయారు, 91లో అసాసినేషన్ జరిగిందండి ఆయన మీద. సో 1990లో 89లో విపి సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్ అయ్యారండి. అలానే తర్వాత చంద్రశేఖర్ గారు అయ్యారండి. తర్వాత పివి నరసింహరావు గారు ఎల్పిజి రిఫార్మ్స్ తెచ్చారు కదండి, అప్పుడు మనకి ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. అలానే వాజ్పేయి గారు అప్పుడు ఫస్ట్ టైం 13 డేసే ఉన్నారండి. సో ఆయన క్యాబినెట్ ఆయన మొత్తం ఒక నో కాన్ఫిడెన్స్ మోషన్ వల్ల పడిపోయారండి. తర్వాత దేవేగౌడ గారు ప్రైమ్ మినిస్టర్ అయ్యారండి. అంటే అదే పార్టీ బట్ ఆయన ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. అండ్ ఐకే గుజ్రాల్ అంటే మనకి ఇందర్ కుమార్ గుజ్రాల్ గారు అండి. సో ఇందర్ కుమార్ గుజ్రాల్ గారు మనకి ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి మళ్ళీ full term 5 years full term complete చేశారండి. సో సెకండ్ టైం అయ్యారు కాబట్టి మనం కౌంట్ చేయట్లేదు. అండ్ మన్మోహన్ సింగ్ గారు మొన్న 10 years వరకు చేశారు. అండ్ నరేంద్ర మోడీ గారు ఒక 11 years నుంచి కంటిన్యూస్గా వస్తూ ఉన్నారు. అండ్ ఇంకొన్ని ఫ్యాక్ట్స్ చూసుకుందామండి ప్రైమ్ మినిస్టర్స్ గురించి. So prime minister of India వచ్చేసి మనకి ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ గారు అండి, అందరికీ తెలుసు. అదే లాంగెస్ట్ సర్వింగ్ ప్రైమ్ మినిస్టర్ కూడా జవహర్లాల్ నెహ్రూ గారే అండి. 16 years 286 days పనిచేశారండి. ఇన్ కేస్ అంటే ఇది మనకి ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి కౌంట్ చేసుకుంటే ఇంకా ఎక్కువే ఉంటుందండి. అంటే 1947 నుంచి కౌంట్ చేసుకుంటే కనుక సమ్ 17-18 years వస్తాయండి.
అలానే షార్టెస్ట్ సర్వింగ్ ప్రైమ్ మినిస్టర్ వచ్చేసి మనకి వాజ్పేయి గారు అండి. చెప్పాం కదా ఇందాక, 1996లో ఆయన క్యాబినెట్ పడిపోయినప్పుడు, గవర్నమెంట్ పడిపోయినప్పుడు 13 డేసే పనిచేశారు. సో ఈయన క్యాబినెట్లోనే పనిచేసిన defence minister, finance minister, home minister వీళ్ళందరూ కూడా షార్టెస్ట్, ఈయన ఎలా అయితే షార్టెస్ట్ సర్వింగ్ ప్రైమ్ మినిస్టర్ వాళ్ళందరూ కూడా షార్టెస్ట్ సర్వింగ్ మినిస్టర్స్ అండి. ముందు వీడియోస్ స్లైడ్స్లో చూద్దాం మనం. అలానే first PM died in office వచ్చేసి మన జవహర్లాల్ నెహ్రూ గారు అండి. 1964లో హార్ట్ అటాక్తో మరణించడం జరిగింది. ఎందుకంటే ఇండో చైనా వార్లో ఆయన బాగా ప్రెషర్ పడి మరణించడం జరిగిందండి. అలానే లాల్ బహదూర్ శాస్త్రి గారు మనకు 1966లో హార్ట్ అటాక్. 1965లో జరిగిన ఇండో పాకిస్తాన్ వార్కి సంబంధించి అప్పటి సోవియట్ యూనియన్లో, ఇప్పుడు ఉజ్బెకిస్తాన్ సపరేట్ కంట్రీగా ఉన్న టాష్కంట్లో టాష్కంట్ అగ్రిమెంట్, పీస్ అగ్రిమెంట్ కుదుర్చుకోవడానికి వెళ్ళారండి. సో అక్కడ అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత ఒక కాంట్రవర్షియల్గా మరణించడం జరిగిందండి. అది ఇప్పటికి కాంట్రవర్సీ, బట్ హార్ట్ అటాక్ అని చెప్పడం జరిగిందండి మనకి అఫీషియల్ సోర్సెస్. తర్వాత ఇందిరాగాంధీ గారు అండి 1984లో అసాసినేషన్ చేయబడ్డారు కదా, ఆమె సొంత బాడీ గార్డ్స్ చేత 1984 ఆపరేషన్ తర్వాత మరణించడం జరిగింది. అలానే రాజీవ్ గాంధీ గారు అండి 1991లో తమిళనాడులో ఎలక్షన్ క్యాంపెయిన్ చేసేటప్పుడు LTTE వాళ్ళ ద్వారా అసాసినేట్ చేయబడ్డారండి. సో వాళ్ళ తర్వాత మళ్ళీ ఎవరు కూడా మనకి ఆఫీస్లో ఉండి మరణించడం జరగలేదు. ఈ నలుగురే అండి. సో ఇవి కూడా అడుగుతారు, వీళ్ళ యొక్క బరియల్ ప్లేసెస్ కూడా అడుగుతారండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క బరియల్ ప్లేస్ కూడా ఉంది. సో వాటన్నిటి మీద మా హిస్టరీలో ఉన్న ఇంపార్టెంట్ బరియల్ ప్లేసెస్ అన్నీ ఒక వీడియో చేసేటప్పుడు వాటన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. అలానే నెక్స్ట్ మనకి బ్రీఫ్గా కొన్ని ఆర్టికల్స్ చూద్దామండి ప్రైమ్ మినిస్టర్స్కి సంబంధించి. So article 74(1), article 75 and article 78 అండి. ఈ 3 articles are important for prime minister అండి. సో ఆర్టికల్ 74(1) ఏం చెప్తుందంటే prime minister is the head of the council ministers, advise the president on various issues. So prime minister council of ministers ఉంటారు కదండి, మనకి 15% ఆఫ్ the సభ అనేది కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ఉంటారండి. సో అరౌండ్ 80 ఉన్నట్టున్నారు, ఇన్కంబెంట్ 72 ఉన్నట్టున్నారండి. సో క్యాబినెట్ మినిస్టర్స్ కానివ్వండి, cabinet ministers, minister of states, minister of states for independent charge, ఇలా వీళ్ళందరినీ కలుపుకొని మనం కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ అంటారండి. సో క్యాబినెట్ మినిస్టర్స్ అందరూ క్యాబినెట్ మినిస్టర్, అందరు council of ministers cabinet ministers అవ్వరండి. అండ్ అందరు కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ కూడా మనకి PM హెడ్గా ఉంటారండి. ఉన్న ఎంపీల్లో నుంచి వీళ్ళందరూ ఎన్నుకోబడతారు. అది మనకి వాళ్ళు తీసుకున్న నిర్ణయాలన్నింటినీ కూడా మనకి ప్రైమ్ మినిస్టర్ అనేది ప్రెసిడెంట్కి ఇష్యూ చేస్తారు. వేరియస్ ఇష్యూస్ మీద చెప్తాడండి, అడ్వైస్ చేస్తాడు. అలానే ఆర్టికల్ 75 వచ్చేసి president appoints prime minister and other ministers upon the advice of the PM అండి. సో ప్రెసిడెంటే ప్రైమ్ మినిస్టర్ని అపాయింట్ చేస్తాడు అండ్ ప్రెసిడెంటే మిగతా మినిస్టర్స్ని కూడా అపాయింట్ చేస్తారు, but upon the advice of the PM. So ప్రాక్టికల్గా చూసుకుంటే ప్రైమ్ మినిస్టర్ ఒక లిస్ట్ పంపిస్తారు, ప్రెసిడెంట్ అప్రూవ్ చేస్తారు. కాన్స్టిట్యూషనల్గా ఏంటంటే ప్రెసిడెంట్ చూస్ చేసుకోవాలి upon the advice of the prime minister. Article 78 అండి. So PM communicates all decisions made by the council of members to the president. So council of ministers అండి. సో మనం వింటూ ఉంటాం న్యూస్లో క్యాబినెట్ మినిస్టర్స్ క్యాబినెట్ మీటింగ్ పెట్టుకున్నారు అండి. సో ఆ క్యాబినెట్ మీటింగ్లో ఏవైతే డిస్కస్ చేసుకొని ఫైనల్గా రిజల్ట్స్ వస్తాయో, డెసిషన్స్ వస్తాయో, ఆ డెసిషన్స్ని యూనియన్ గవర్నమెంట్లో అయితే ప్రైమ్ మినిస్టర్ ప్రెసిడెంట్కి ఇన్ఫార్మ్ చేస్తారండి. అదే స్టేట్ లెవెల్లో అయితే చీఫ్ మినిస్టర్ గవర్నర్కి ఇన్ఫార్మ్ చేస్తారండి. సో అది మనకి ఆర్టికల్ 75. ఈ మూడు ఆర్టికల్స్ బ్రీఫ్గా చూద్దామండి. 74(2), 74(3 కూడా ఉన్నాయి, కానీ మనం పాలిటీలో చెప్పుకుందాం అండి ఇవన్నీ. సో పాలిటీ క్లాసెస్ కూడా మనం స్టార్ట్ చేద్దాం ఫ్యూచర్లో. నెక్స్ట్ అండి, సో ప్రైమ్ మినిస్టర్ మోడీకి వచ్చేసి మనకి టోటల్గా హైయెస్ట్ అవార్డ్స్ అండి, 26 అవార్డ్స్ రావడం జరిగిందండి ప్రైమ్ మినిస్టర్ మోడీ గారికి. సో అలా వీటి మీద క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ చేస్తారంటే అండి, మనకి ఈ అవార్డ్ పేరు ఇచ్చి ఏ కంట్రీ ఇచ్చిందని కానివ్వండి, లేదా ప్రైమ్ మినిస్టర్ మోడీ గారికి ఏ కంట్రీ ఏ అవార్డుని ఇచ్చిందని కానీ మన క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయొచ్చు అండి. సో ఎక్కడైతే పేపర్ని తొక్కాలి అనుకుంటాడో అక్కడ మనకి ఇలాంటి క్వశ్చన్స్ అన్ని తగులుతూ ఉంటాయండి. సో మనం చదువుకుంటే మంచిదండి. So order of the King Abdul Al Saudi. So పేరులోనే సౌదీ ఉంది కాబట్టి మనం సౌదీ అరేబియా అని ఈజీగా గుర్తించవచ్చండి. సో సౌదీ అరేబియా క్యాపిటల్ ఏంటండి? సౌదీ అరేబియా క్యాపిటల్ వచ్చేసి మనకి రియాద్ అండి. సో కొన్ని క్యాపిటల్స్ నేను చెప్తాను, కొన్ని క్యాపిటల్స్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. ఎందుకంటే క్యాపిటల్స్ కూడా మనకి ఎప్పుడైనా తగిలితే తగలచ్చు, ఈజీగా వచ్చాయి కదండి, చదువుకుంటే మనకి మార్క్స్ అనేవి పోకుండా ఉంటాయి ఎక్కడ కూడా. అలానే నెక్స్ట్ అండి, state order of Ghazi Amir Amanullah Khan Afghanistan ఇచ్చిందండి. So Afghanistan capital వచ్చేసి మనకి కాబుల్ అండి. సో ఇది ఎలా గుర్తుంచుకుంటా అంటే ఇక్కడ గాజీ ఉంది కదండి, మీరు చాలామంది గాజీ మూవీ చూసుంటారు. గాజీ అనేది పాకిస్తాన్కి చెందిన ఒక సబ్మెరైన్ అండి. విశాఖపట్నం తీరంలో దాన్ని ముంచేశారు. సో మనకి ఆఫ్ఘనిస్తాన్ నుంచి కొంతమంది ఇన్వేడర్స్ వచ్చారండి. ఇన్వేడర్స్ ఎవరెవరు అంటే మొహమ్మద్ గజ్నీ కానివ్వండి, మొహమ్మద్ గోరీ కానివ్వండి, వీళ్ళందరూ ఆఫ్ఘనిస్తాన్లో సుల్తానేట్ నుంచి వచ్చిన వాళ్ళండి. సో ఆ రిలేట్ చేసుకోండి, గజ్నీని గాజీతో రిలేట్ చేసుకోండి. సో గాజీ అని కనపడితే మీరు ఖచ్చితంగా ఆఫ్ఘనిస్తాన్ అని పెట్టండి, ఎందుకంటే ఆబ్వియస్గా పాకిస్తాన్ మనకి ఎటువంటి అవార్డు ఇవ్వదు. సో నెక్స్ట్ ఆప్షన్ ఆఫ్ఘనిస్తాన్ గుర్తుపెట్టుకోండి. అలానే Grand Collar of the State of Palestine. So Palestine పేరులోనే ఉందండి పాలస్తీన్. సో పాలస్తీన్ క్యాపిటల్ వచ్చేసి జెరూసలం అండి. సో జెరూసలంలో ఒక పార్ట్ని ఇజ్రాయెల్కి ఇచ్చారు, జెరూసలంలో ఇంకో పార్ట్ని పాలస్తీన్కి ఇచ్చారు. But as of now complete Jerusalem వచ్చేసి మనకి ఇజ్రాయెల్ కంట్రోల్లో ఉందండి. తర్వాత Order of Distinguished Rule of Nishan Izzuddin. So Maldives అండి. మాల్దీవ్స్ క్యాపిటల్ ఏంటండి? మేల్ అండి మాల్దీవ్స్ క్యాపిటల్. సో నిషాన్ ఇజుద్దీన్ మాకు ఇప్పుడున్న మాల్దీవ్స్ ప్రెసిడెంట్ పేరేంటండి? మొహమ్మద్ మోయిజు ఇజు. సో ఇది గుర్తుంచుకోండి, మొహమ్మద్ మోయిజు. అండ్ దీని అవార్డు పేరు కూడా ఇజుద్దీన్, మొహమ్మద్ మోయిజుద్దీన్. అలా గుర్తుంచుకోండి, మీకు ఈ పేరు కూడా గుర్తుంటుంది. అలానే ఆర్డర్ ఆఫ్ జయద్ అండి, యుఏఈ. సో యుఏఈ క్యాపిటల్ చాలామందికి తెలిసి ఉండొచ్చు, ఒకవేళ తెలియకపోయినా తెలిసినా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి యుఏఈ క్యాపిటల్ ఏంటో, ఫేమస్ క్యాపిటల్ అండి మనకు అవుతుంది. సో ఆర్డర్ ఆఫ్ ఫిజీ అండి. సో ఫిజీ వచ్చేసి మనకి 2023లో ఇచ్చారండి. సో ఫిజీ క్యాపిటల్ కూడా ఒకసారి మనకి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ యూఎస్ క్యాపిటల్ వచ్చేసి మనకు తెలుసు అండి, వాషింగ్టన్ డీసీ అండి. సో డీసీ అంటే ఏంటో కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి, బాగుంటుంది అది. అండ్ నెక్స్ట్ ఆర్డర్ ఆఫ్ లొగోహు అండి. సో లొగోహు వచ్చేసి మనకి పాపువా న్యూగినియా ఇచ్చిందండి. లొగోహు అనేది మనకి తెలిస్తే పాపువా న్యూగినియా అంటే కూడా తెలుస్తుందండి. సో లొగోహు అంటే ఏంటంటే వాళ్ళ నేటివ్ వర్డ్లో లొగోహు అంటే బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ అని అర్థం అంటండి. సో బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ అంటే లొగోహు, లొగోహు అంటే బర్డ్ ఆఫ్ ప్యారడైజ్. సో లొగోహు అనేది వాళ్ళ ఆ కంట్రీ యొక్క నేషనల్ సింబల్ కూడా, నేషనల్ ఎంబ్లంలో కూడా ఉంటుందంటండి. సో ఆ పాయింట్, ఇలాంటి వర్డ్స్ అనేవి మనకి గుర్తుంటే కనుక ఆ వర్డ్ చూసిన వెంటనే మనకి స్టోరీ గుర్తొస్తుంది లేదా ఫ్యాక్ట్స్ గుర్తొస్తాయి. అప్పుడు మనం ఆన్సర్ని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే కదండి, డైరెక్ట్ బ్లాంక్ ఇచ్చి బ్లాంక్ మీద రాయమంటలేదు కదా. సో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో మనం కొంచెం అనలైజ్ చేయడానికి వీలుంటుందండి. సో లొగోహు అంటే ప్యారడైజ్ బర్డ్ అని గుర్తుంచుకోండి, ప్యారడైజ్ బర్డ్ అంటే పాపువా న్యూగినియా అని గుర్తుంచుకోండి అదండి. తర్వాత Order of the Nile Egypt అండి. సో నైల్ అందరికీ తెలుసు, Nile is the longest river, largest river కదండి. లార్జెస్ట్ రివర్ వచ్చేసి మనకి Amazon, but longest river is Nile. So Nile అనేది మనకు తెలుసు ఈజిప్ట్లోనే ఉందని. So Egypt capital, Papua New Guinea capital కూడా ఒకసారి కామెంట్ చేయండి. సో ఈజిప్ట్ క్యాపిటల్ అందరికీ తెలిసే ఉంటుంది, సో కైరో. నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చేసి మనకి లెజన్ ఆఫ్ ఆనర్ అండి. So Legion of Honour, Legion of Honour వచ్చేసి మనకి ఫ్రాన్స్ ఇచ్చారండి. సో ఫ్రాన్స్ క్యాపిటల్ అందరికీ తెలుసు, ప్యారిస్. ఆర్డర్ ఆఫ్ ఆనర్ అండి. So Order of Honour Greece. So Greece యొక్క క్యాపిటల్ ఒకసారి మెన్షన్ చేయండి కింద.
It's the oldest democracy కూడా అక్కడే ఆ ప్లేస్లోనే పుట్టిందంట. సో క్యాపిటల్ సిటీని ఒకసారి మెన్షన్ చేయండి కామెంట్ సెక్షన్లో. అలానే Order of the Dragon King అని భూటాన్ క్యాపిటల్ కూడా మనకి తెలిసి ఉండాలి. భూటాన్ క్యాపిటల్ చుట్టుపక్కల కంట్రీస్ కాబట్టి మనకు ఖచ్చితంగా తెలియాలండి. సో భూటాన్ క్యాపిటల్ కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So dragon king, so dragon king అంటే ఏంటి సార్, ఎలా గుర్తుంచుకోవాలి? డ్రాగన్ కింగ్ అంటే మాకు చైనా గుర్తొస్తుంది సార్ అంటే చైనా అక్కడ గుర్తుంచుకోండి, చైనా అనేది మనకి ఎప్పటికీ కూడా అవార్డు అనేది ఇవ్వదు, అది ఖచ్చితం. సో చైనా అనేది ఆప్షన్స్ నుంచి తీసేస్తాం. సో నెక్స్ట్ డ్రాగన్ కింగ్ని భూటాన్ అనే ఎలా గుర్తుంచుకుంటాం అంటే ఒక వర్డ్ ఉందండి, Bhutan is also known as the land of thunder dragon. So land of thunder dragon అని భూటాన్ అంటారండి. ఇది కూడా ఒక మంచి బిట్గా ఫామ్ అవ్వచ్చు. So land of thunder dragon కాబట్టి ఆబ్వియస్గా అక్కడ ఉన్న కింగ్ కూడా మనకి డ్రాగన్ కింగ్ అవుతాడు. సో ఈ స్టోరీ కనుక మీకు గుర్తుంటే భూటాన్ అనేది ఈజీగా గుర్తుంటుంది. ప్రస్తుతం డ్రక్ గ్యాల్పో అనే ఒక అక్కడ కింగ్గా ఉన్నారు. అలానే ఆర్డర్ ఆఫ్ సెయింట్ ఆండ్రూ అండి. సో రష్యా ఇచ్చింది. సో ఎలా గుర్తుంచుకుంటాం అంటే సెయింట్ ఆండ్రూ అనే ఆయన జీసస్ యొక్క 12 ఆపోజిల్స్లో ఒకరండి, అంటే 12 డిసైపుల్స్లో ఒకరు. ఇది ఈ కథ కనుక మనకు తెలుసుంటే, సెయింట్ ఆండ్రూ అనేది తెలుసుంటే మనకి రష్యా గుర్తొస్తుంది. రష్యా ఆయన్ని ఆ గౌరవార్థం దీన్ని పెట్టిందండి. అలా next grand commander of the order of Niger. So పేరులోనే ఉందండి నైజర్, నైజీరియా. నెక్స్ట్ అండి Dominica order of honour, Dominican Republic పేరులోనే ఉంది కాబట్టి no problem. Order of excellence of Guyana, so Guyana పేరులోనే ఉంది, no problem. Order of Mubarak Al Kabeer, so Kuwait. ఎలా గుర్తుంచుకుంటాం అంటే Kabir Kuwait, Kuwait Kabir, Kabir Kuwait. So అలా గుర్తుంచుకోండి, మీకు ఈజీగా గుర్తుంటుంది. అలా నెక్స్ట్ అండి order of the freedom of Barbados. So పేరులోనే ఉంది కాబట్టి no problem, Barbados. Grand command of the order of the star of the key of the Indian Ocean వచ్చేసి మనకి మారిషస్ అంటండి. సో మారిషస్ వాళ్ళు ఇచ్చారంట. మారిషస్కి ప్రైమ్ మినిస్టర్ పేరు కూడా మన ఇండియన్ పేరే ఉంటుందండి, ఇండియన్ పేరే ఉంటుంది. Indian origin prime minister అక్కడ ప్రస్తుతం ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాడు. సో మారిషస్ అండ్ మాల్దీవ్స్ అనేవి 2 కీ ఐలాండ్ కంట్రీస్ అండి మనకి ఇండియన్ ఓషన్లో. సో మాల్దీవ్స్ ఆల్రెడీ వచ్చింది కాబట్టి మనకి మారిషస్ అనేది ఆప్షన్ అవుతుంది. సో మాల్దీవ్స్ గుర్తుంచుకోవడానికి పెట్టుకున్నాం కదండి. సో ఇండియన్ ఓషన్ అని కనబడితే మనకి మారిషస్ అని పెట్టండి. సో ఈ కంట్రీస్ అన్నిటికీ ఒకసారి క్యాపిటల్స్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చేసి మనకి శ్రీలంక మిత్ర విభూషణ్ అవార్డు అండి. సో పేరులోనే ఉంది విభూషణ అనేది కనపడితే మనకి శ్రీలంక అయింది, ఎందుకంటే మనకు తెలుసు రామాయణంలో విభీషణుడు శ్రీలంక నుంచే వచ్చాడు అని. సో శ్రీలంక సప్త చిరంజీవుల్లో ఒకడు, అందుకే సప్త చిరంజీవుల్లో ఒకడు కాబట్టి మనకి హనుమాన్ మూవీలో చూపించారు కదండి, తనకొచ్చి ఆ రాయి దొరికేలా చేసేది విభీషణుడే మారువేషంలో. ఆయన చిరంజీవి కాబట్టి ఇప్పటికీ కూడా బతుకుండగలిగాడు. సో విభూషణ్ అని కనపడితే శ్రీలంక అని పెట్టండి. అలానే Grand Cross of the Order of Makarios. So Makarios అనే ఆయన he was the former president of Cyprus అండి. సో ఒకసారి మీరు మకారియోస్ అని గూగుల్లో కొడితే ఆయన కనపడుతుంది. సో అలా కూడా గుర్తుంచుకోవచ్చు అండి మీరు సిప్రస్ని. అలానే Office of the Order of Star of Ghana. So Ghana పేరులోనే ఉంది కాబట్టి no problem. Order of the Republic of Trinidad and Tobago. So పేరులోనే ఉంది కాబట్టి no problem. Grand Collar of the National Order of the Southern Cross అండి. సో సదర్న్ క్రాస్ అంటే బ్రెజిల్ ఇచ్చింది. సో సదర్న్ క్రాస్ అంటే బ్రెజిల్ అంటే ఎలా గుర్తుంచుకోవాలంటే అండి, సో మనకి ఎర్త్కి 2 హెమిస్ఫియర్స్ ఉంటాయండి. ఈక్వేటర్ పైన ఉందంతా నార్దర్న్ హెమిస్ఫియర్, ఈక్వేటర్ కిందకు ఉందంటే సదర్న్ హెమిస్ఫియర్ అంటామండి. సో యాక్చువల్గా ఈక్వేటర్ బ్రెజిల్ మీద నుంచి పాస్ అవుతుంది. సో బ్రెజిల్ నార్దర్న్ హెమిస్ఫియర్లో చాలా తక్కువ బాగా ఉంటుంది, సదర్న్ హెమిస్ఫియర్లో ఎక్కువ బాగా ఉంటుందండి. సో ఆ రకంగా చూసుకుంటే సదర్న్ హెమిస్ఫియర్లో ఉన్న కంట్రీస్ అన్నింటిలో కూడా బ్రెజిల్ చాలా పెద్దదండి. ఇండియా కంటే బ్రెజిల్ పెద్దది. ఈవెన్ సదర్న్ హెమిస్ఫియర్లో ఉన్న ఆస్ట్రేలియా, ఎంటైర్ ఆస్ట్రేలియన్ కాంటినెంట్ కంటే కూడా చాలా పెద్దదండి బ్రెజిల్. సో మీరు అలా గుర్తుంచుకోవచ్చు. So Southern Cross, Grand Collar of the National Order of Southern Cross అంటే సదర్న్ అని గుర్తుంచుకున్నప్పుడు మీకు సదర్న్ హెమిస్ఫియర్ గుర్తొచ్చి బ్రెజిల్ గుర్తొస్తే ఈజీగా గుర్తుంచుకోవచ్చు అండి. ఆ బ్రెజిల్లో కూడా దగ్గర దగ్గరగా హాఫ్ ఏరియా వచ్చేసి మనకి అమెజాన్ ఫారెస్టే తీసుకుంటుందండి, ఆక్రమిస్తుంది. నెక్స్ట్ అండి, Order of the Ancient Welwitschia Mirabilis Namibia. Most ancient అంటే అండి ఎలా గుర్తుంచుకుంటాం అంటే మనకి ఏన్షియంట్ టైమ్స్ నుంచి వస్తున్న చీతాస్ అన్నీ కూడా మనకి ఇండియాలో అంతరించిపోయాయండి. సో దానికి సంబంధించి మనకి చీతాస్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చుకున్నామండి? నమీబియా నుంచి తీసుకొచ్చుకున్నాం. సో కునో నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్లో మనం వాటిని పెట్టాం కదండి. సో అలా మీరు గుర్తుంచుకోగలిగితే నమీబియా మీకు గుర్తొస్తుంది. అలానే అండి, second prime minister to get most awards వచ్చేసి మనకి మన్మోహన్ సింగ్ గారు అండి. సో ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు ఏమో 26 అవార్డ్స్ హైయెస్ట్, సెకండ్ వచ్చేసి మనకి మన్మోహన్ సింగ్ గారు 4, చాలా డిఫరెన్స్ ఉంది. సో ఈ టర్మ్ కంప్లీట్ అయిపోయేలేక మనకి మోడీ గారు ఇంకొన్ని అవార్డులతో ఈ 26ని కూడా క్రాస్ చేస్తారు. మనం చదవటానికి ఇంకొన్ని ఎక్స్ట్రా టాపిక్స్ వస్తాయి, అంతే. నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చేసి మనకి who is the home and cooperation minister of India. So ఎక్కువ మందికి హోమ్ మినిస్టర్ అంటే తెలుసు కానీ కోఆపరేషన్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అంటే తెలియదు. సో రెండు కూడా ఒకళ్ళ దగ్గరే ఉంది, చూద్దామండి ఎవరి దగ్గర ఉన్నాయో. సో మనకి అమిత్ షా గారి దగ్గర రెండు కూడా ఉన్నాయండి. So he is the home minister and also the cooperation minister of India. ఆయన గాంధీనగర్ నుంచి, గుజరాత్లోని గాంధీనగర్ నుంచి లోక్సభని రిప్రజెంట్ చేస్తున్నారండి. సో ఇన్ కేస్ మీకు అమిత్ షా గారు హోమ్ మినిస్టర్ అని ఎలా గుర్తుంచుకోవాలంటే ఆయన పేరులోని లాస్ట్ లెటర్, ఆయన పేరులోని ఫస్ట్ లెటర్. సో HA అంటే home affairs minister. So అలా మీరు గుర్తుంచుకుంటే, ఇన్ కేస్ గుర్తు లేకపోతే అలా కూడా గుర్తుంచుకోవచ్చు. సో దీనికి సంబంధించి కొంచెం ఫ్యాక్ట్స్ చూద్దామండి హోమ్ మినిస్ట్రీకి సంబంధించి. So longest serving home minister వచ్చేసి మనకి అమిత్ షా గారు అండి. మొన్నే రీసెంట్గా 2025లో వచ్చింది. Second longest serving home minister వచ్చేసి లాల్ కృష్ణ అద్వానీ గారు, 2256 డేస్ అయితే ఒక 2 డేస్ క్రాస్ చేశారు కాబట్టి ఇంకా ఈయన ఆయన దాటేసి longest serving home minister of ఇండియాగా అయ్యారు. అండ్ ఈ 5 ఇయర్స్ టర్మ్ అయిపోయేలాకి కంప్లీట్గా ఇంకా ఎక్కువగా ఒక 3-4 ఇయర్స్ ముందుకు వెళ్ళిపోతారు. అలానే షార్టెస్ట్ సర్వింగ్ హోమ్ మినిస్టర్ ఇందాక చెప్పుకున్నాం కదండి, ఎప్పుడైతే మనకి వాజ్పేయి గారి గవర్నమెంట్ 1996లో పడిపోయిందో అప్పుడున్న హోమ్ మినిస్టర్ కూడా పడిపోయారు, ఆయన మురళీ మనోహర్ జోషి. అలానే ఫైనాన్స్ మినిస్టర్ కూడా పడిపోవడం జరిగింది. నెక్స్ట్ స్లైడ్లో చూద్దాం అది కూడా. So first home minister of independent India ఎవరండి మనకి? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. సో రీసెంట్గా మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిది మొన్న అక్టోబర్ 31న 150th birth anniversary complete అయింది కాబట్టి ఆయన మీద నెక్స్ట్ వచ్చే ఎగ్జామినేషన్స్లో క్వశ్చన్స్ రావడానికి పాసిబిలిటీ ఉందండి. సో దానికి సంబంధించి కూడా మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి సంబంధించి కూడా మనం ఒక వీడియో అనేది కంప్లీట్గా చేసుకుందామండి. అలానే నెక్స్ట్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి who is the finance minister and also the corporate affairs minister of India. So ఎవరండి చూసేద్దాం. So finance and corporate affairs minister of India వచ్చేసి మనకి నిర్మలా సీతారామన్ గారు అండి. 2019 నుంచి ప్రెసెంట్ వరకు ఉన్నారు. ఈమె కర్ణాటక నుంచి రాజ్యసభను రిప్రజెంట్ చేస్తున్నారండి. అంతకుముందు ఆంధ్రప్రదేశ్ని రిప్రజెంట్ చేసేవారు, ఇప్పుడు కర్ణాటకని రిప్రజెంట్ చేస్తున్నారండి. సో ఖచ్చితంగా అందరికీ తెలిసే ఉంటుంది నిర్మలా సీతారామన్ గారు ఎవరో. సో ఫినాన్స్ మినిస్టర్ గురించి కొన్ని ఫ్యాక్ట్స్ అండి. So first finance minister of India వచ్చేసి మనకి ఆర్సీకే షణ్ముగం శెట్టి. ఈయనే మనకి ఫస్ట్ బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టారు 1947లో. అలానే లాంగెస్ట్ సర్వింగ్ ఫైనాన్స్ మినిస్టర్ వచ్చేసి మనకి పి చిదంబరం గారు అండి, 8 ఇయర్స్. సో ఇది ఖచ్చితంగా డ్యామ్ షూర్ బిట్ అండి, ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఏదో ఒక షిఫ్ట్లో ఇలాంటివి రావడానికి ఛాన్స్ వస్తుందండి. మనకి ఇయర్లీ ఒక్క ఎగ్జామ్ రాయం కదండి, ఆర్ఆర్బి అని, SSC అని, హైకోర్టు అని, స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ అని రకరకాలు రాస్తూ ఉంటాం. సో ఖచ్చితంగా వాటిలో ఏదో దాంట్లో స్టాండర్డ్ జీకే పాయింట్ ఆఫ్లో one of the important bit. అలానే second longest serving finance minister వచ్చేసి 7 ఇయర్స్ మనకి మొరార్జీ దేశాయ్ గారు. అలానే third longest serving finance minister వచ్చేసి నిర్మలా సీతారామన్ గారు, 6 ఇయర్స్. అండ్ ఈమె టర్మ్ కంప్లీట్ అయిపోయేలకి 2019 నుంచి 29 అంటే 10 ఇయర్స్ కాబట్టి ఈమె వచ్చేసి చిదంబరం గారి పొజిషన్ తీసేసుకొని ఫస్ట్ వస్తారండి.
లాంగెస్ట్ సర్వింగ్ అవుతారు. అలానే shortest serving finance minister Jaswant Singh గారు అండి. ఇందాక చెప్పుకున్నాం కదండి, 1996లో వాజ్పేయి గారు క్యాబినెట్ పడిపోయినప్పుడు మురళీ మనోహర్ జోషి గారు పడిపోయారు, వాజ్పేయి గారు పడిపోయారు, అలానే జస్వంత్ సింగ్ గారు కూడా పడిపోయారు. He is the shortest serving finance minister. అలానే బడ్జెట్ గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దామండి. So first budget was presented by RCK Shanmugam Chetty. ఇందాక చెప్పుకున్నాం కదండి, he was also the first finance minister of India. అలానే డ్రీమ్ బడ్జెట్ అండి. So dream budget was presented by P Chidambaram గారు. సో చిదంబరం గారు 1997లో డ్రీమ్ బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఆయన ఫినాన్స్ మినిస్టర్గా పనిచేశారు, డిఫెన్స్ మినిస్టర్గా కూడా పనిచేశారండి. అలానే నెక్స్ట్ వచ్చేసి మనకి goods and service tax was introduced by ఎవరంటే అరుణ్ జైట్లీ గారు అండి 2016లో. సో 2016లో మనకి 101 అమెండ్మెంట్ యాక్ట్, సో 101వ రాజ్యాంగ సవరణ ద్వారా జిఎస్టీ అనేది వచ్చిందండి. సో 100th constitutional amendment act ఏంటనేది కూడా ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. సో జిఎస్టీ యాక్ట్ 2016లో పాస్ అయినా 2017 నుంచి అది అమల్లోకి వచ్చిందండి. 2017 నుంచి వచ్చింది అమల్లోకి. అలా నెక్స్ట్ అండి, most number of budgets were presented by Morarji Desai. అదేంటి sir, longest serving finance minister ఏమో పి చిదంబరం గారు అన్నారు, కానీ మొరార్జీ దేశాయ్ గారిని 10 టైమ్స్ బడ్జెట్ ప్రజెంట్ చేశారని చెప్పారు. ఏంటి సార్ అంటే మొరార్జీ దేశాయ్ గారు కంటిన్యూస్ కాలేదండి, మధ్య మధ్యలో బ్రేక్స్ ఇస్తూ అయ్యారు. సో ఆయన వచ్చేసి మనకి ఎలక్షన్స్ అప్పుడు టూ బడ్జెట్స్ ఉంటాయండి. ఎందుకంటే ఎలక్షన్కి ముందు వెళ్ళిపోయే గవర్నమెంట్ అనేది ఒక ఇంటర్మ్ బడ్జెట్, ఎలక్షన్స్ అయిపోయి కొత్త గవర్నమెంట్ ఫామ్ అయ్యేంత వరకు ఇండియా ఒక ఖర్చులు తీర్చడానికి ఒక ఇంటర్మ్ బడ్జెట్ని పెడతారండి, అదొక బడ్జెట్గా కౌంట్ అవుతుంది. అండ్ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మళ్ళీ ఇంకా కంప్లీట్ ఆ ఇయర్కి సంబంధించిన కంప్లీట్ బడ్జెట్ పెడతారు, అది సెకండ్ బడ్జెట్గా అవుతుంది. సో ఇయర్లీ ఎలక్షన్స్ అప్పుడు మాత్రం ఒక సంవత్సరం 2 బడ్జెట్స్ వస్తాయి. సో ఆ రకంగా కౌంట్ చేసుకుంటే మొరార్జీ దేశాయ్ గారు 10 టైమ్స్ బడ్జెట్ని పెట్టారు. అలానే finance minister during LPG reform, so liberalisation, privatisation, globalisation అప్పుడు మనకి ఫినాన్స్ మినిస్టర్గా ఎవరున్నారు అంటే మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు. అందుకే అప్పుడు ప్రైమ్ మినిస్టర్గా ఉన్న పివి నరసింహరావు గారితో పాటు మన్మోహన్ సింగ్ గారిని కూడా కలిపి మనం ఎల్పిజి రిఫార్మ్స్ని సృష్టించారు అని చెప్తాం. ఇండియా మార్కెట్ని, తన మార్కెట్ని ఓపెన్ చేసింది వరల్డ్కి. అలానే finance minister during demonetisation, so demonetisation వచ్చేసి మనకి అరుణ్ జైట్లీ గారే పెట్టారు. 2016లోనే డిమానిటైజేషన్ జరిగింది, 2016లోనే మనకి జిఎస్టీ కూడా పాస్ అవడం జరిగింది. సో డిమానిటైజేషన్ మనకి నవంబర్ 8న జరిగిందండి, నవంబర్ 8, 2016లో జరిగిందండి. సో మీరు ఇది ఇంపార్టెంట్ బిట్ అండి ఖచ్చితంగా. సో మీరు కామెంట్ సెక్షన్లో ఏం కామెంట్ చేస్తారంటే ఆ డిమానిటైజేషన్ జరిగినప్పుడు ఏ ఏ నోట్లను రద్దు చేశారు, మరియు డిమానిటైజేషన్ జరిగినప్పుడు ఆర్బీఐ గవర్నర్గా ఎవరున్నారు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అవి కూడా ఇంపార్టెంట్ బిట్స్. సో ఈ బిట్ నవంబర్ 8 అనేది చాలాసార్లు మనకి ఎగ్జామ్స్లో అడగటం జరిగిందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి FRBM act అండి. Financial responsibility budget and budget maintenance act అనేది యశ్వంత్ సిన్హా గారు 2003లో ఇంట్రడ్యూస్ చేశారు దీన్ని. సో FRBM అనేది one of the important act అండి ఇండియన్ ఎకానమీలో. సో ఖచ్చితంగా ఇది కూడా మనకి చదువుకోవటానికి ఇంపార్టెంట్. సో యశ్వంత్ సిన్హా గారు ఇండియన్ బడ్జెట్ని ప్రవేశపెట్టే టైమింగ్ని మార్చారండి. అంతకుముందు మనకి బడ్జెట్ ఈవినింగ్ ఆ టైంకి వచ్చేదండి, 4 ఆ టైంకి వచ్చేది. ఇప్పుడైతే మనకి 12, 1 ఆ టైంకే వచ్చేస్తుందండి బడ్జెట్ అనేది. సో 2001, 2000లో ఆ యశ్వంత్ సిన్హా గారు బ్రిటిష్ టైమింగ్స్ని మార్చేసి ఇండియన్ టైమింగ్స్లోకి తీసుకొచ్చారండి. అది ఆయన గురించి ఇంపార్టెంట్ పాయింట్. అలానే నెక్స్ట్ అండి, సో ఎస్ పి చిదంబరం గారు బడ్జెట్ ఎన్నిసార్లు పెట్టారంటే 9 టైమ్స్ బడ్జెట్ని పెట్టారండి. He was also the longest serving finance minister. And Pranab Mukherjee గారు 8 టైమ్స్ పెట్టారండి. యశ్వంత్ సిన్హా గారు కూడా 8 టైమ్స్ పెట్టారు. నిర్మలా సీతారామన్ గారు కూడా 8 టైమ్స్ పెట్టారు. నెక్స్ట్ ఈ టర్మ్ అయిపోయేలేకి ఇంకా నిర్మలా సీతారామన్ గారు చిదంబరం గారిని దాటేసి హైయెస్ట్ అయిపోతారు. అలానే లాంగెస్ట్ బడ్జెట్ స్పీచ్ వచ్చేసి నిర్మలా సీతారామన్ గారు ఇచ్చారని 2022లో ఇచ్చారు, 2020లో ఇచ్చారు, 2 hours 40 minutes ఇచ్చారు. అలానే షార్టెస్ట్ బడ్జెట్ పెట్టింది ఎవరండి? హీరూబాయ్ ముజ్లీబాయ్ పటేల్ గారు 800 వర్డ్స్తో 1977లో, అంటే ఎమర్జెన్సీ అయిపోయిన తర్వాత జనతా పార్టీ ఫామ్ అయినప్పుడు ఆయన ఈ బడ్జెట్ని పెట్టారండి 800 వర్డ్స్లో. సో హీరూబాయ్ ముజ్లీబాయ్ పటేల్ గారు ఒక ఫేమస్ ఇండియన్ సివిల్ సర్వెంట్ అండి. సో ఆయన స్వతంత్ర పార్టీలో ఒక మెంబర్. సో స్వతంత్ర పార్టీ ఎవరు పెట్టారనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. స్వతంత్ర పార్టీ పెట్టిన ఆయన he is one of the famous, most famous freedom fighters and politician, and ఆయన ఫస్ట్ గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా కూడా పనిచేశారు. అండ్ ఆయనకి భారతరత్న అవార్డు కూడా వచ్చిందండి. సో స్వతంత్ర పార్టీని ఎవరు పెట్టారో వీటిని బేస్ చేసుకుని ఒకసారి చెప్పండి. సో ఇందాక చెప్పిన వాటన్నిటిని చూసి ఒకసారి ఏవైతే కామెంట్ చేయమన్నారో ఒకసారి కామెంట్ చేయండి అండి. ఆ క్యాపిటల్స్ కానివ్వండి, ఆ స్వతంత్ర పార్టీ పెట్టిన వాళ్ళు కానివ్వండి, అవన్నీ కామెంట్ చేయండి అండి. మీకు ఇతర ఏ డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి అండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. సో నెక్స్ట్ టాపిక్ ఏం కావాలో కూడా మీరు ఖచ్చితంగా కామెంట్ చేస్తే దాని మీద ఒక మంచి వీడియో అనేది ఫ్యూచర్లో చేసుకుందామండి నెక్స్ట్. సో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి అండి, ఖచ్చితంగా షేర్ చేయండి. చాలామంది వ్యూస్ చూసి వెళ్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోస్ మేము తయారు చేయడానికి మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. సో
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KOTISIREDUGUIDEని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. బాయ్.